హలో అండి అందరికీ, ఇవాళ టమాటా అండ్ ఎగ్ కర్రీ అయితే ఎలా చేసేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని అది హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకోవాలి. టమాటాలలోని వాటర్ అంతా బయటికి వచ్చే విధంగా వచ్చేటట్టు మూత పెట్టి అయితే వాటిని అయితే వేయించుకోవాలండి. వేయించుకోవాలి. ఇందులో టమాటాలో ఉన్న వాటర్ మొత్తం అయితే బయటకు వస్తుంది కదా. ఒక్కసారి అయితే ఎగ్ కర్రీ అయితే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. టమాటాలో వాటర్ బయటకు వచ్చిన తర్వాత రుచికి సరిపడినంత కారము, ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయ ముక్కలకు కారం, ఉప్పు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం అయితే కడాయి పైన మూత పెట్టుకొని అయితే వేయించుకోవాలండి. కారం ఉప్పు పట్టేంత వరకు కారం ఇప్పుడైతే మూత తీసుకొని కలుపుకోవాలండి. కారం ఉప్పు పట్టినాక కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే ఎగ్స్ అయితే ఇందులో పోసేసుకోవాలి. మీకు ఎన్ని వీలైతే అన్ని ఎగ్స్ అయితే పోసుకోవాలి. నేనైతే 3 ఎగ్స్ వేసుకున్నాను, కొంచెమే కర్రీ కదా అందుకే. ఒకసారి అయితే టమాటా ఎగ్ కర్రీ అయితే ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఫ్రై చేసిన ఇట్టు ఉండదు, సేమ్ బాయిల్డ్ ఎగ్ కర్రీ లాగానే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో కర్రీ అయితే చూడటానికి. అలా వాటర్లో ఉడికిపోతాయి అంతే అండి. చాలా సింపుల్ కర్రీ. ఇలా 3 ఎగ్స్ పోసేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. చూడండి ఎగ్ అయితే ఎలా ఉడికిపోయిందో వాటర్లో, అసలు ఫ్రై చేసినట్టు అస్సలు ఉండదు, సేమ్ బాయిల్డ్ ఎగ్ లాగానే ఉంటుంది. మళ్ళీ పోషకాలు కూడా ఏమి పోవు. అందుకే తప్పకుండా అయితే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ అందరూ. చూడండి ఎగ్ ఉడికిన తర్వాత దాన్ని అయితే ఒకసారి ఇలా తిప్పేసుకోండి అంతే. 3 ఎగ్స్ను తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చివరిగా ధనియా పౌడర్ వేసుకొని అయితే మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకొని అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటో ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ సూపర్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా దేనిలోకైనా వీలైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. అంతే అండి, టమాటో అండ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చివరగా కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది అంతే అండి. చాలా సింపుల్, ఒక 15 మినిట్స్లో అయితే కర్రీ కంప్లీట్ అయిపోతుంది. ఓకే అండి, thank you, bye bye.